అప్పుడు రమణ ముసలవ్వతో ఇలా అంటాడు.
చెబుతాను కానీ మళ్ళీ ఆ వ్యక్తులు ఇక్కడికి వస్తే నేను వాళ్ళకి దొరికిపోతాను. కాబట్టి ఇంకా ఏదైనా సురక్షితమైన ప్రదేశం ఏమైనా ఉందా ఇక్కడ?
ఆ ఉంది బాబు, ఇక్కడికి కొద్ది దూరంలోనే ఒక పాడుబడ్డ బంగ్లా ఉంటుంది. అక్కడికి ఎవరూ రారు. అదైతే సురక్షితంగా ఉంటుంది కదా, అక్కడికి వెళ్దాం
అని చెప్పగానే రమణ ముసలవ్వతో కలిసి ఆ పాడుపడ్డ బంగ్లాలోకి వెళ్తారు. అప్పుడు ముసలవ్వ రమణతో ఇలా అంటుంది.
ఇక నువ్వు కంగారు పడాల్సిందేమీ లేదు, ఇక్కడికి ఎవరూ రారు. ఇప్పుడు చెప్పు, ఏంటి ఆ మూటలో ఉన్నది? దాని వెనకాల కథేంటి?
చెబుతానవ్వా, తప్పకుండా చెబుతాను. ఈ మూట గురించి నీకు తెలియాలంటే ముందుగా నీకు మా ఊరి గురించి తెలియాలి.
అంటూ తన గతం గురించి చెప్పడం మొదలు పెడతాడు రమణ.
ఈ నల్లమల అడవిని ఆనుకుని రెండు ఊర్లుంటాయి. ఒకవైపు కృష్ణగిరి, ఇంకోవైపు దేవగిరి. మాది కృష్ణగిరి. మా ఊరికి పెద్ద రామయ్య గారు, అలాగే ఆ దేవగిరికి పెద్ద చలపతి. పేరుకు వేరే వేరే ఊర్లో వాళ్ళమైనా మా రెండు ఊర్ల వాళ్ళు ఎప్పుడూ ఒక్కటిగానే కలిసి ఉండేవాళ్ళు. అలాగే మా రెండు ఊళ్ళో పెద్దలు కూడా ఎంతో స్నేహంతో ఉండేవాళ్ళు. మా ఊరి పెద్ద అయిన రామయ్య గారు మా రెండు ఊర్లో వాళ్ళందరికీ ఏ ఆరోగ్య సమస్య వచ్చినా వాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా అందరికీ వైద్యం చేసేవారు. అందుకే రెండు గ్రామాల్లో ఉన్న ప్రజలందరిలో రామయ్య గారంటే ఎక్కువ అభిమానముండేది. అందువలన ప్రజలందరూ చలపతి గారి కంటే రామయ్య గారి మాటకి ఎక్కువ విలువ ఇచ్చేవారు. దీనివలన చలపతి గారికి రామయ్యపై కొంచెం ఈర్ష్య, ద్వేషముండేది. ఎందుకంటే తన సొంత ఊరి వాళ్ళైన దేవగిరి ప్రజలు కూడా కొన్ని విషయాలలో ఆయన మాట కంటే రామయ్య గారు చెప్పిన మాటే ఎక్కువగా పాటించేవాళ్ళు. ఒకసారి పండక్కి చలపతి గారి కుటుంబం రామయ్య గారి ఇంటికి వచ్చింది. నమస్కారం చలపతి గారు, ఈ పండక్కి మీరు మా ఊరికి రావడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఏంటి రామయ్య గారు, మీరు పిలవడం మేము రాకపోవడమా? ఈ రోజు నుంచి పండగ వెళ్లేంత వరకు మీ ఇంట్లోనే ఉంటాం. అంతకంటే భాగ్యమా? ప్రయాణం చేసి అలసిపోయి ఉంటారు, లోపలికి వచ్చి విశ్రాంతి తీసుకోండి
అని అందరూ ఇంట్లోకి వెళ్తారు. అప్పుడే ఒక రైతు స్పృహ తప్పి పడిపోయి ఉన్న తన కొడుకుని చేతుల్లో పట్టుకుని రామయ్య గారి ఇంటి బయటకు వచ్చి ఇలా అంటాడు.
రామయ్య గారు, నా కొడుకుని కాపాడండి. రామయ్య గారు, ఎలా అయినా నా కొడుకుని కాపాడండి
అని రామయ్య గారిని పిలుస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో రామయ్య బయటకు వచ్చి ఆ రైతుతో ఇలా అంటాడు.
ఏమైంది బాబు పిల్లోడికి? ఇలా తీసుకురా, తీసుకొచ్చి అరుగుపై పడుకోబెట్టు.
అప్పుడు ఆ రైతు తన కొడుకుని అరుగుపైన పడుకోబెట్టి తన రెండు చేతులు జోడించి రామయ్యని ఇలా బ్రతిమాలుతూ ఉంటాడు.
అయ్యా రామయ్య గారు, నా కొడుకుని ఎలాగైనా కాపాడండి. నాకున్న ఒకే ఒక్క సంతానం.
ముందు ఆ ఏడుపాపి ఏం జరిగిందో చెప్పు. అయ్యా, నా కొడుకు నా కోసం సద్ది తీసుకుని పొలానికి వస్తూ ఉంటే దారిలో వాణ్ణి పాము కాటేసిందయ్యా. నేను ఇంకా ఎవరూ భోజనం తీసుకుని రాలేదని ఇంటికి వెళుతూ ఉండగా దారిలో నోటి నుంచి నురగలు కక్కుతూ స్పృహ తప్పి పడున్నాడయ్యా నా బిడ్డ. అయ్యా, మీరే ఏదైనా మందిచ్చి నా కొడుకుని కాపాడండి అయ్యా. నువ్వేం కంగారు పడకు, నీ కొడుక్కేమీ కాదు. ఇతన్ని ఎలాగైనా నేను కాపాడుతాను. నువ్వు ఏడవడం ఆపి వాడి పక్కనే కూర్చో
అని చెప్పి రామయ్య గారు పూజగదిలోకి వెళ్లి దేవుడి పాదాల దగ్గర పెట్టి ఉన్న ఒక ఎరుపు రంగు మూటను విప్పి అందులో నుంచి ఒక తాళపత్ర గ్రంథం బయటకు తీసి దానిలో వైద్యానికి కావాల్సిన మూలికల గురించి తెలుసుకుని వెంటనే ఆయన దగ్గర పనిచేస్తున్న తన మిత్రుడైన శేఖర్తో వైద్యానికి కావాల్సిన మూలికలను తెప్పించి దాంతో పాముకాటు విషానికి విరుగుడు మందు తయారు చేసి ఆ పిల్లవాణ్ణి బ్రతికించారు. ఇదంతా అక్కడే ఉన్న చలపతి గమనిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ రైతుతో రామయ్య గారు ఇలా అన్నారు.
ఇక ఈ పిల్లోడికి వచ్చిన కష్టమేమీ లేదు. విషం విరుగుడైపోయింది. ఇక నువ్వు కంగారు పడకు. కొంచెం జ్వరంగా ఉంటుంది, రెండు రోజుల్లో తగ్గిపోతుంది. ఇక నువ్వు నీ కొడుకును ఇంటికి తీసుకెళ్ళొచ్చు. అయ్యా, నా కొడుకుకి ప్రాణం పోసిన దేవుడయ్యా మీరు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలనయ్యా? నేను నీ దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశించి వైద్యం చేయలేదు. ఇది మా పూర్వీకుల నుంచి మాకు వచ్చిన బాధ్యత. దీన్ని మేము దైవకార్యంగా భావిస్తాం. అంతేకాని ప్రజల దగ్గర నుంచి ఏదో లాభం పొందాలని కాదు. అయినా అలా చేసే వైద్యం వ్యాపారం అవుతుంది కానీ పుణ్యకార్యం కాదు. నువ్వు దాని గురించి ఏం దిగులు పడకు. నీ దగ్గర నుంచి నాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. నువ్విక వెళ్ళి నీ కొడుకుని జాగ్రత్తగా చూసుకో. మీరు చల్లగా ఉండాలయ్యా. ఆ దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నిండు నూరెళ్ళు చల్లగా చూడాలయ్యా. దండాలయ్యా, వస్తాను
అని చెప్పి ఆ రైతు తన కొడుకుని తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అలా ప్రతిరోజు ఎంతోమంది ఊరి ప్రజలు రెండు ఊర్లో నుంచి వచ్చి రామయ్య గారి దగ్గర ఉచితంగా వారికి వచ్చిన ఆరోగ్య సమస్యలకు వైద్యం చేయించుకుని వెళ్ళేవారు. అలా వచ్చిన ప్రజలంతా వాళ్ల సమస్య తీరి వెళ్లే ముందు రామయ్య గారిని పొగడ్తలతో ముంచెత్తడం చూసి చలపతి తట్టుకోలేకపోయాడు. ఒకరోజు రాత్రి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిద్రపోయాక ఆ చలపతి తన పనివాళ్లతో ఇలా అన్నాడు.
ఒరేయ్, ఈ రామయ్యగాడి ఆగడాలు రోజురోజుకు వితిమించిపోతున్నాయి. అందరికీ ఉచితంగా వైద్యం చేస్తూ వాడి ఊరి వాళ్ళనే కాకుండా మన ఊరి వాళ్ళందరినీ కూడా వాడి వైపు తిప్పుకుంటున్నాడు. ఇది ఇలాగే కొనసాగితే నాకున్న ఈ ఊరి పెద్ద పదవికి కూడా ఎసరు పెడతాడు. వీణ్ణిలా వదిలేస్తే లాభం లేదు. అయ్యా, మీరు ఊ అనండయ్యా, అంతే చాలు. నిద్రపోతున్న వాణ్ణి నిద్దట్లోనే పరలోకానికి పంపించేస్తాం. అంతటితో సరిపోదు. వాణ్ణి చంపేస్తే నా పగ తీరదురా. వాణ్ణి దేవుని చేసిన ఈ ప్రజలందరికీ కూడా ఒక గట్టి గుణపాఠం నేర్పించాలి. మీరనేదేంటయ్యా, నాకు అర్థం కావట్లేదు.
వాడి అడ్డు తొలగించుకున్న తర్వాత వాడి పూర్వీకుల నుంచి వస్తున్న ఆ విలువైన నిధిని మనం సొంతం చేసుకోవాలి. దాంతో ఈ ఊరి వాళ్ళందరూ నా కాళ్ల కింద పడి ఉంటారు. అయితే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారయ్యా? మీరు వెళ్ళి ఆ రామయ్య గాడి సంగతి చూడండి. ఎవరికీ అనుమానం రాకూడదు. తెల్లారి లేచి అందరూ వచ్చి చూసేసరికి గుండెపోటుతో నిద్రలోనే పైకి పోయాడని అనుకునేలా ఉండాలి. నేను వెళ్ళి ఆ దేవుడి గదిలో ఉన్న ఆ తాళపత్ర గ్రంథాల మూటనెత్తుకొస్తాను. వెళ్ళండి, తొందరగా వెళ్ళి పని ముగించుకొని రండి
అని చెప్పి తన పనివాళ్లని రామయ్య గారి గదిలోకి పంపించి ఆయన ప్రాణాలు తీయించేశాడు. ఆ తర్వాత చలపతి దేవుడి గదిలో ఉన్న ఆ తాళపత్ర గ్రంథాల మూటని దొంగలించాడు. చలపతి ఆ మూట తీసుకుని ఎవరికీ తెలియకుండా బయటకి వస్తున్నప్పుడు తన మిత్రుడు శేఖర్ కంటబడ్డారు. అప్పుడు శేఖర్ జరిగిందంతా చూసి కంగారుపడి,
అయ్యో, ఇంత ఘోరం జరిగిపోయింది. ఇన్నాళ్లుగా మంచివాడు అనుకున్న ఈ చలపతి ఇంత మోసగాడు, ఇంత నయవంచకుడు అని తెలియలేదు అయ్యగారికి. మా అయ్యగారి కీర్తిని చూసి ఆయనపై కుళ్ళుతో ఇంత దారుణానికి ఒడిగట్టాడు. ఈ విషయాన్ని ఎలాగైనా ఊరి వాళ్ళందరికీ చెప్పాలి
అని శేఖర్ అక్కడ్నుంచి మెల్లిగా తప్పించుకొని బయటకి పారిపోయాడు. అలా పరిగెడుతున్న శేఖర్ని గమనించి చలపతి తన మనుషుల్ని శేఖర్ని ఎలాగైనా పట్టుకొని తన దగ్గరికి తీసుకురమ్మని అతని వెనకాల పంపించాడు. అలా వెళ్లిన వారు శేఖర్ని వెంబడించి పట్టుకుని కొట్టి తాళ్లతో కట్టేసి చలపతి ముందుకు తీసుకొచ్చి నిల్చోబెట్టారు. అప్పుడు శేఖర్తో చలపతి ఇలా అన్నాడు.
రేయ్, ఇక్కడ జరిగిన విషయం బయటెవరికైనా చెప్పావంటే నీకు నీ అయ్యగారికి పట్టిన గతి పడుతుంది. నీకు నాకు ఎటువంటి శత్రుత్వం లేదో. నాకున్న శత్రువు ఒక్కడే, వాడు చచ్చాడు. కాబట్టి నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను. నువ్వు ఈ ఊర్లోనే కాదు, చుట్టుపక్కల ఏ ఊర్లలో కనిపించినా నా మనుషులు నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టరు. కాబట్టి పారిపోయి బతుకుపో.
అని చెప్పి శేఖర్ని వదిలేశాడు. శేఖర్ ప్రాణభయంతో అక్కడ్నుంచి అడవిలోకి పారిపోయాడు. మరుసటి రోజు ఉదయం రామయ్య గారు చనిపోయిన వార్త ఊరంతా తెలిసి ఊర్లో వాళ్లందరూ ఆయన భౌతిక కాయాన్ని చూడటానికి ఆయన ఇంటికి వస్తారు. అప్పుడు ఏమీ ఎరగనట్టు చలపతి కూడా అందరితో పాటు అక్కడికి వచ్చి ఏడుస్తున్నట్టుగా నటిస్తాడు. రామయ్య గారి అంత్యక్రియలయ్యాక చలపతి కూడా బయలుదేరి తన పనివాళ్లను తాను దొంగలించిన ఆ మూటను తీసుకొని తన ఊరికి వెళ్ళిపోయాడు. అలా కొంతకాలం గడిచిపోయింది. ఇదిలా ఉండగా ఎటూ దిక్కుతోచక భయపడుతూ ప్రాణభయంతో పరిగెడుతున్న శేఖర్ ఒకరోజు తిరిగి మళ్లీ వాళ్ళ ఊరికి వచ్చాడు. ఇన్ని రోజులు సరైన తిండి లేక చాలా నీరసించిపోయున్నాడు. మొదట్లో తను కూడా అతన్ని గుర్తుపట్టలేదు. కాని అతను దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు
ఒరేయ్ రమణ, నన్ను కాపాడురా. రేయ్ శేఖర్, ఇది నువ్వేనా? ఇన్నాళ్ళేమైపోయావురా? అసలేంటి ఈ అవతారం? అసలేం జరిగింది నీకు చెప్పు. అసలేం జరిగిందంటే ఏం జరిగింది? ఆ రో ఆ రోజు
అని అంటూ కింద పడి స్పృహ కోల్పోయాడు.
ఇంతకీ అలా కింద పడిపోయిన శేఖర్కి ఏం జరిగింది? అతను లేచాడా? రమణకు నిజం చెప్పాడా అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.